పాలినేషన్ అంటే ఇగో దీంట్లో ఉన్న పాలిన్ని ఈ పాలిన్లో కలపాలి, అంతే. వేసేసి
పాదులు ఎదగడం స్టార్ట్.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే షేర్ చేసుకుంటానండి. గార్డెన్లో పాదుల జాతులు పెంచుకునేటప్పుడైనా, కూరగాయల మొక్కలు పెంచుకునేటప్పుడైనా, పువ్వుల మొక్కలు పెంచుకునేటప్పుడైనా, అలాగే పండ్ల మొక్కలు ఏవి పెంచుకునేటప్పుడైనా కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం ఆ ఎలాంటి కంటైనర్స్ తీసుకోవాలి, అసలు ఎందులో వేసుకుంటే మనకి బాగా వస్తాయి మొక్కలు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే కొంతమంది పాలినేషన్ ఎలా చేయాలని అడుగుతున్నారంటే, ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా మనం స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కదండి గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి, వాళ్ళకి ఐడియా ఉండదు. అంటే వచ్చేస్తున్నాయి కదా పిందెలు పెద్ద అవ్వట్లేదు అంటున్నారు. అలా ఎలా అవుతుందండి? మనం మనం ఎక్కడ పెంచుకుంటున్నాం? మిద్దె పైన, చిన్న చిన్న మిద్దెల పైన లేదా మనం టెర్రస్ పైన చిన్న చిన్న కంటైనర్లో పెంచుకుంటున్నాం కదా. మరి అది పాలినేషన్ చేయకపోతే ఆ కాయగూరలు మనకి పెద్దవిగా అవ్వవు, ఆ పిందెలుగా ఉండిపోయి పండిపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో అవి ఎందుకు అలా జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందాం. పాలినేషన్ ఎలా చేయాలో కూడా చెప్తాను. అలాగే ఇప్పుడు మనం ఎంత కంటైనర్లో వేసుకోవాలి మొక్కలు, అవి కూడా చాలా ముఖ్యం తెలుసుకోవాల్సిన విషయం అండి. మట్టి ఎలా కలుపుకోవాలి, అసలు ఇప్పుడు మనం వర్షాకాలం వచ్చేసింది. వర్షాకాలం వచ్చిందంటే ఇప్పుడు ఎంత చక్కగా పాదులన్నీ చక్కగా విస్తరించుకుంటూ ఈ వర్షాలకి మంచిగా ఎదుగుతాయి. అంటే ఈ ఈ కాలంలో చేయవలసిన పనులు అంటే ఇప్పుడు మనకి మొక్కలు ఇలా ఉండాలంటే మూడు నెలల ముందు నుంచే మనం స్టార్ట్ చేయాలి కసరత్తు. ఏప్రిల్ మే వచ్చిందంటే ఎండాకాలంలోనే మనం ఏం చేయాలండి, మట్టి అంతా కూడా అంటే పాత మొక్కలన్నీ తీసేసి కంపోస్ట్లో వేసేసుకొని అందులో మట్టిని కూడా కాస్త ఆరబెట్టేసుకొని అందులో మంచిగా పోషకాలు కూడా కలుపుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదండి ప్రతి వీడియోలో నేను ఏం చేస్తున్నానో అన్నీ కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదు, మట్టిలో మనం ఆ మట్టి ఆరబెట్టేసుకున్న తర్వాత బ్యాడ్ బ్యాక్టీరియా ఏమైనా ఉంటే చచ్చిపోతుంది ఎండకి, అదంతా పోతుంది. మంచిగా అందులో ఎర్త్వార్మ్స్ ఏమైనా ఉంటే సేవ్ చేసి పక్కన పెట్టుకోండి, ఎండలో ఉంచేయకూడదు కదా, అవి చనిపోతాయి. సో పక్కన వేరే మట్టిలో వేసుకొని వాటికి కొంచెం తడి ఉండేలాగా చేసి ఆ ఎర్త్వార్మ్స్ని అయితే జాగ్రత్త చేసుకోవాలి. నెక్స్ట్ మట్టి అంతా ఎండిపోయిన తర్వాత అందులో మంచిగా పోషకాలు అయితే కలుపుకోవాలి. పోషకాలు ఏం కలుపుకోవాలి, ఎన్నో నేను వీడియోస్లో మట్టి మిశ్రమంలో కలిపేటప్పుడు చూపించాను. రీసెంట్గా గులాబీ మొక్కలు కూడా పెంచుకుంటున్నాం కదండి. గులాబీ మొక్కలు చూడండి, చక్కగా మట్టి మిశ్రమం కలుపుకుంటే చాలా మంది చూశారు, అలాగే మంచిగా కామెంట్ కూడా చేశారు. తప్పకుండా అండి. ఆ గులాబీ మొక్కలకి ఎలాంటి పోషకాలు ఇచ్చాము అవన్నీ అనమాట. అది ఇవ్వడం వల్లనే మనకి ఆ గ్రోతింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గులాబీ మొక్కలు చిగురు వచ్చేస్తుంది, పువ్వులు పూసేస్తున్నాయి అప్పుడే. అంటే ఇంకెంత మొక్కలు తీసుకొచ్చానో ఆ మొక్కలే మనకి అప్పుడే స్టార్ట్ అయిపోతుంది. అంటే ఏంటి, మనం కలుపుకున్న మట్టి మిశ్రమం కరెక్ట్గా ఉన్నట్టు, పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. అలా చేస్తేనేనండి మనం గార్డెనింగ్ పెంచుకుంటున్నామంటే అన్ని విషయాలు కూడా మైండ్లో పెట్టుకొని ముందు మట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకురావాలి. ఎలాంటి కంటైనర్ తీసుకోవాలి, అందులో మట్టిని ఎలా కలుపుకోవాలి, అందులో ఎలాంటి మొక్కని వేసుకోవాలి. అంటే ఏంటంటే ఏ సైజుకి ఏ మొక్క వేయాలో కూడా చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. కొంతమంది పాదులు జాతులు అడుగుతున్నారు, పాదుల జాతులకి ఏం చేయాలి, మాకు పాదులు వస్తున్నాయి, పిందులు వస్తున్నాయి కానీ పడిపోతున్నాయి స్వరూప్ గారు, ఎలా అండి పాలినేషన్ కూడా చేయాలి అని అడుగుతున్నారు. పాలినేషన్ కూడా అంటే ఇప్పుడు పాలినేషన్ చేయకపోతే మనకు అది పిందె పెద్దదిగా అవ్వదు. ఎందుకంటే నేల మీద మొక్కలు అనుకోండి, ఆటోమేటిక్గా అది గాలి ద్వారానో లేదా ఎక్కువగా బీస్ రావడం వల్ల, బటర్ఫ్లైస్ రావడం వల్ల వాటికి పాలినేషన్ అయిపోతూ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ మనం పెంచుకుంటుంది చిన్న మిద్దెల పైన, మిద్దెల పైన పెంచుకునేటప్పుడు చిన్న చిన్న కంటైనర్లో వేసుకుంటాం, ఎక్కడో మారుమూల ప్లేసెస్లో పెడతాం. కానీ అక్కడ మనకి బీస్ రావు, పెద్దగా రావు, మనమే చేయాలి ఖచ్చితంగా. అప్పుడు పాలినేషన్ చేస్తేనే అవి ఎలా ఎదగాలనేది అది ఎదుగుతుంది. పాలినేషన్ అవ్వకపోతే ఎదగదనమాట, ఏ కాయగూరలు కూడా బాగా రావు. సో అది కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. నేను చేశాను నిన్ననే, మీతో అది షేర్ చేసుకుంటాను, ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను, తెలియలేని వాళ్ళకి అది తెలుస్తుంది కదా. ఓకేనండి. అయితే ఇప్పుడు కంటైనర్ కూడా పాదులు ఎలాంటి ప్లేస్లో వేసుకోవాలంటే, నేనైతే బ్లాక్ టబ్స్ అయితే బాగా నాకు ఉపయోగపడుతున్నాయండి. గ్రో బ్యాగ్స్ అయినా, రౌండ్ గ్రో బ్యాగ్స్ పెద్ద సైజ్ అయినా, లేదా డ్రమ్స్ అయితే ఇంకా బెటర్, పెద్దది కాబట్టి కంటైనర్ అది ఇంకా బెటరు. లేదు బ్లాక్ టబ్స్ హండ్రెడ్ రూపీస్వి వన్ ట్వంటీ రూపీస్ ఎంతో ఇప్పుడు అదైతే చాలా బెనిఫిట్. నేను త్రీ ఇయర్స్ అవుతుందండి, ఇప్పటికీ కూడా ఏం పాడవలేదు. చక్కగా వాటిల్లో అవే నేను మట్టి వంపేయడం, మళ్ళీ అందులోనే మట్టి నింపుకోవడం, అవే వేసుకోవడం, చక్కగా అవి పాదులు అయితే చక్కగా విస్తరించుకుంటూ ఉంటున్నాయి. ఆ బ్లాక్ టబ్ చాలా గట్టిగా ఉన్నాయండి, అవి వాటిల్లో వేసుకున్నా బాగుంటాయి. అందులో ఎన్ని వేసుకోవాలి మొక్కలు అది కూడా ఇంపార్టెంట్. ఏంటంటే మనం ఇప్పుడు మూడు దాకా వేసుకోవచ్చు ఏదైనా పాదుల జాతులు, కానీ మూడు వేసుకున్నా కూడా బలం కానీ తగ్గిందనుకోండి సరిగా రావు. అందుకని రెండు పాదులు వేసుకోండి, ఇంకో మొక్క ఏదైనా ఆల్టర్నేట్గా పక్కన వేసుకోవచ్చు, లేదా ఆకుకూరలు పండించుకోవచ్చు, ఆకుకూరలు అయినా పర్వాలేదు. చక్కగా చూసారు కదా, మీకు పెద్ద డ్రమ్లో ఎలా పెంచుకోవాలని చూపించాను. దాని ద్వారా ఎన్ని తీసుకున్నామండి, నాలుగైదు బెనిఫిట్స్ ఉన్నాయి. అది రీసెంట్గా పోస్ట్ చేస్తే ఆ వీడియో కూడా చాలామంది మెచ్చుకున్నారు, బాగా చేశారండి, సూపర్గా చూపించారని. అది చాలా thanks అండి మీకు. నాకు తెలిసినవైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. పెద్ద డ్రమ్ములోని ఒక మొక్క పండ్ల మొక్క వేసుకొని చుట్టూ ప్లేస్ ఉంటుంది కదండి, దాన్ని చక్కగా ఆకుకూరలు పండించుకోవచ్చు, లేదా ఈ పాదులు కూడా జాతులు వేసుకోవచ్చు. ఒక రెండు మూడు అందులో చుట్టూ వేసుకోవచ్చు. అవి చక్కగా బలం తీసుకుంటే, పండ్ల మొక్కలు ఏంటంటే లేట్గా తీసుకుంటుంది కదా బలం, లేట్గా దానికి ఫ్రూట్ అనేది ఎప్పటికో అలా ఎదుగుతూ ఉంటుంది. సో పండ్లు అనేది ఒక పండు బాగా పెద్దదవ్వాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఈ లోపు మనకి టైం వేస్ట్ అవ్వకుండా, ఆ మట్టి మనకి వేస్ట్ అవ్వకుండా ఇలా పాదులు కానీ ఆకుకూరలు కానీ చక్కగా పండించుకోవచ్చు. అలాగే కంపోస్ట్ చేసుకొని చేసుకుంటే మంచిగా బెనిఫిట్ ఉంటుంది, బాగా వస్తాయి పాదులన్నీ కూడా బాగా పెరుగుతాయి. ఓకే అండి. అయితే ఇప్పుడు నేను నిన్న వచ్చి చక్కగా పాలినేషన్ కూడా చేశాను. తీగ జాతుల్ని ఎలాగా సంరక్షించుకోవాలో ఒకసారి చూసేద్దామండి, పదండి.
గులాబీ మొక్కలన్నీ కూడా కుండీల్లో వేసుకొని చూపించాను కదండి ఒక వీడియో, మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలని. ఇది మన ఛానల్లో ఉంటుంది, వీలైతే మీరు కూడా ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు చూడొచ్చు. చూడండి ఇక్కడ సపోటా పండు రాలిపోయిందండి రాత్రి, తీసి ఇందులో పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయాను. సో ఇక్కడ చూడండి చిగుర్లు చక్కగా వస్తున్నాయి, కొత్త ప్లాంట్స్ అనమాట. ఇంకా పిందెలు కూడా స్టార్ట్ అయినాయి. మన మొక్కలు మట్టి మిశ్రమం కలిపితే ఈ విధంగా కలుపుకున్నామంటే కొత్త చిగురు రావడమే కాకుండా మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఈ మొక్కకి కూడా వచ్చేసాయి. ఇక్కడ చూడండి చిగురు, లేలేత చిగురు మొదలైపోతుంది. ఇక్కడ అన్ని గోళాలకి కొత్తగా మనం మట్టి మిశ్రమం కలుపుకున్నాం కదా, ఎంత బాగా వస్తున్నాయో. ఇది పాత మొక్కేనండి, పాతది ముదిరిపోయిందనమాట, అయినా కూడా ఉంచాను. చిగురులు అయితే వస్తున్నాయి, చూద్దాం. ఇంకా కొత్త కొత్తగా మనకి పువ్వులు పూయొచ్చు అనమాట. సో ఇది కూడా అండి మంచి రంగురంగుల పువ్వులు, పసుపు, పింక్ కలరు పువ్వు కూడా వచ్చింది చూసారా, గులాబీ పువ్వు పూసిందండి. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ కాశీరత్నం మొక్క వేసుకున్నాం కదా, అల్లుకుపోతుందండి మొత్తం అంతా తీగలతో. ఏ మొక్క కనబడితే ఆ మొక్క పైకి ఎక్కేస్తుంది ఇది. దీన్ని కొంచెం కంట్రోల్ చేయడం కష్టమైపోతుంది. సో ఇది ఇట్లా తీసేద్దాం. ఇదిగోండి గులాబీ పువ్వు ఎంత ముద్దుగా పూసిందో. అలా అండి మట్టి మిశ్రమం కావాలనుకునే వాళ్ళు, ఎలా కలుపుకోవాలని చూడాలనుకునే వాళ్ళు మంచి పోషకాలు ఇచ్చి నేను ఈ మట్టి మిశ్రమం కలిపిన వీడియో చూడండి. లేదంటే నేను ఎండ్ సెక్షన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కూడా ఇస్తాను లింక్, ఒకసారి చెక్ చేయండి.
పాదులు ఎదగడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి చక్కగా ఎదుగుతూ ఏ మొక్క పడితే ఆ మొక్కలోకి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక లైన్ వైజ్ ఒక పందిరికి మనం కరెక్ట్గా ఒకే లైన్లో సెట్ చేసుకోవాలి ఈ విధంగా. ఎందుకంటే ఇలాగా మనకి సెట్ చేసుకోవాలి, అందులో ఎక్కడ పిందెలు వస్తున్నాయి, పువ్వులు వస్తున్నాయా లేదా పాలినేషన్ చేయడానికి మనకు అను అనుకూలంగా ఉంటుందన్నమాట అలా చూసుకోవడం వల్ల. ఓకేనండి. ఇలాగా మరి ప్రతి పాదుని కూడా ఒక క్రమ పద్ధతిలో మనం అల్లుకుంటూ వెళ్ళాలి.
పాలినేషన్ కోసం అడిగారు కదండి, పాలినేషన్ ఎలా చేయాలి చూపించండి అని చెప్పి. ఇక్కడ ఇది మనకి నేతి బీర అండి. నేతి బీర ఆకులు ఎలా ఉంటాయంటే ఇగో ఈ రకంగా ఉంటాయి. ఇది నేతి బీర ఆకు. సో దీనికి మనకి చూడండి, ఒక నిమిషం, దీనికి వెనక ఏమీ లేదు, అంటే ఏంటి కాయలాగా ఏమీ లేదు, ఓన్లీ పువ్వే ఉంది. చూసారు కదా, కాడకి ఏమీ లేదు. ఇది పువ్వు, ఇది మనకి మగ పువ్వు అనమాట. సో మేల్ ఫీ మేల్ ఫ్లవర్ తీసుకొని మనకి ఇక్కడ ఫీమేల్ ఫ్లవర్ ఉంది చూడండి. ఇక్కడ మీకు ఫీమేల్ ఫ్లవర్ ఎలా తెలుస్తుంది చూసారు కదా, బీరకాయ షేప్లో ఉంది. సో ఇలాగ బీరకాయ ఉండేది మనకి ఫీమేల్ షేప్. ఎక్కువగా నేతి బీరకాయలు మార్నింగ్ ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపే పాలినేషన్ చేయాలండి. ఎందుకంటే అప్పుడే పోస్తాయి, విరబోస్తాయి. పాలినేషన్ అంటే ఇగో దీంట్లో ఉన్న పాలిన్ని ఈ పాలిన్లో కలపాలి. అలా కలపడం వల్ల మనకి బీరకాయగా మార్పు చెందుతుంది, పెద్దగా అవుతుంది. నెక్స్ట్ ఇది చూసుకోండి టైమింగ్స్ మాత్రం నేతి బీరకాయ ఎప్పుడు కూడా ఉదయం ఆరు నుంచి ఏడు ఎనిమిది లోపే వాడిపోతుంది. మళ్ళీ పువ్వు వాడిపోయిందంటే మనం పాలినేషన్ చేసినా వేస్ట్ అయిపోతుంది. సో ఇలా చేయాలండి, ఇదే పాలినేషన్ అంటే. ఇప్పుడు ఇది మనకి బీరకాయగా మారుతుంది. టూ టూ త్రీ డేస్లో మనకి ఇలా వంగిపోయి లావుగా స్టార్ట్ అవ్వడం చూస్తారు మీరు.
దోసకాయలకైనా అంతేనండి. ఇది దోసకాయ పువ్వులు, దోస మొక్కలు. దోస మొక్కలకి కూడా మీకు చూస్తారు ఇగోండి, ఇదిగో ఫీమేల్ అంటే ఇక్కడ మనకి దోసకాయ రూపంలో చిన్న పిందొచ్చి ఇలా ఫ్లవర్ వస్తుంది. లేనివి ఎలా ఉంటాయి, అన్నీ కూడా మగ పువ్వులు మామూలుగానే ఉంటాయి ప్లెయిన్గా. సో ఇది మనం తీసి దీనికి పాలినేషన్ చేయాలన్నమాట. ఇది పువ్వు పూసిన తర్వాత, మీకు పువ్వు పూసిన తర్వాత అంటే ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాము. ఒకటి ఇక్కడెక్కడో చూసాను, అంటే అది పాలినేషన్ అయ్యిందని మనకి తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఉందండి చూడండి, ఇగోండి. ఇప్పుడు ఇగో ఇది ఫీమేల్ ఫ్లవర్ అనమాట, తెలుస్తుంది కదా మనకి. ఇంకేం లేదు, పక్కన ఉన్న మేల్ ఫ్లవర్ తీసుకొని చక్కగా దీనిపైన అదే రకంగా మనం మే పాలినేషన్ జరపడమే, అంతే అండి. ఇది మ్యాక్సిమం నేనైతే చెయ్యను, చెయ్యకపోయినా ఎక్కువగా అయిపోతుంటాయి. ఎందుకని కారణం ఏంటంటే మనకి ఇక్కడ మనకి ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, సో దానికి ఆటోమేటిక్గా అయిపోతుంటాయి చూడండి ఈ విధంగా. నేను చెయ్యలేదు, చేయకపోయినా సరే అవి పిందెలుగా మారిపోతున్నాయి. అంటే ఇగో ఇదొకటి, ఇంకా చాలా ఉన్నాయండి అటువైపు. ఇవన్నీ కూడా దోసకాయలుగా మారిపోతున్నాయి. ఎలా అంటే బీస్ వస్తూ ఉంటాయి, ఎల్లో ఫ్లవర్స్ కదా ఇవి, ఎక్కువగా బీస్ ఎక్కువగా వచ్చి చక్కగా పాలిన్ చేసేస్తుంటాయి ప్రతిదాని మీకు వెళ్ళి. సో దానివల్ల మనకి ఇక్కడ దోసకాయలకైతే నేను ప్రత్యేకంగా చెయ్యను, ఎప్పుడో నేను చూస్తేనే తప్ప. అలాగండి, ఇది పాలినేషన్, దీన్ని ఇలా చేయాలి. ఈ విధంగా ఇలా పెద్దవి అవుతాయి, దోసకాయలుగా మారుతాయి. బీరపాదండి, బీరపాదులకి మనకి పువ్వులు ఇలా వస్తాయి. ఇగోండి మేల్ ఫ్లవర్స్ వెనకతలా చూసారు కదా, ప్లెయిన్గా ఉంది. అలాగే ఇక్కడ ఫీమేల్ ఫ్లవర్. ఇప్పుడు దీనికి మనం పాలినేషన్ చేయాలి. ఇవి ఏంటంటే మనకి ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి విచ్చుకుంటాయి అన్నమాట. దీంతో మనం చక్కగా ఇలాగా పాలినేషన్ చేయడమే. వెంటనే మనకి ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అలా చేస్తే సరిపోతుంది. పాలినేషన్ అయ్యాక మనకి పిందే కాయగా మారుతుంది. ఓకే, ఇప్పుడు చూసారు కదా నేను పాలినేషన్ చేశాను. ఇది నెక్స్ట్ డే నేను వచ్చి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి పాలినేషన్ చేసిన పిందె చూసారా. అప్పుడు మీకు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి ఎంత తేడా ఉందో, ఎదుగుతుంది చూసారు కదా. ఎక్కువగా డిస్టర్బ్ చేయకూడదు, చక్కగా నీరు సఫిషియెంట్గా నీరు ఇస్తూ ఉండాలి. దీనికి మంచిగా ఇప్పుడు ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని స్ప్రే చేయాలి. పళ్ళ మొక్కలు, అదే వెజిటబుల్స్ కానీ పండ్లు కానీ ఎదిగే దశలో మనం చక్కగా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ మట్టిలోనే ఇవ్వాలి. అలాగే మొక్కకి స్ప్రే కూడా చేసామనుకోండి పిందెలు బాగా ఎదుగుతాయి అన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఇది చూసారు కదా ఇలాగ అయింది. అలాగే ఇంకా దోసకాయలు కూడా మనం చేసాం కదా, దోసకాయలు కూడా చక్కగా ఎదుగుతున్నాయి. మీకు చూపిస్తాను పాలినేషన్ చేసింది. అగోండి, అదిగో పిందె పెద్దదవుతుంది, ఒక్క రోజుకే సైజ్ పెరిగింది అలా అనమాట. అంటే పెరుగుతుందంటే ఏంటి, అది ఇంకా పెద్దదవుతుందని అర్థం. ఇంకోటి కూడా బ్యాక్ సైడ్ ఉంది ఎక్కడో, ఇగోండి. ఓకే,
చెప్పాను కదా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ స్ప్రే చేయడం కానీ మట్టిలోని కూడా ఇవ్వచ్చు అని చెప్పి. నెక్స్ట్ ఇప్పుడు ముఖ్యంగా ఇవ్వాల్సింది బోన్ మీల్. బోన్ మీల్ చాలా అవసరం అండి. ఎప్పుడైనా కూడా మనకి వెజిటబుల్ మంచి సైజ్ రావాలన్నా, మంచిగా పెద్ద సైజులో రావాలి, మంచిగా ఎదగాలి, హెల్తీగా ఉండాలి అంటే మాత్రం బోన్ మీల్ మంచిగా ఉపయోగపడుతుంది. నేనైతే తప్పకుండా ఈ బోన్ మీల్ అనేది ఈ ఈ పాదులు ఎదుగుతున్న టైంలోని, మనకి ఎక్కువగా వెజిటబుల్స్ వస్తున్న టైంలో అయితే ఇది గుప్పడేసి చక్కగా మట్టిలో ఇచ్చేస్తాను. ఇది కొంచెం స్మెల్ అది పీల్చడానికి చూడకండి, కొంచెం దూరంగా ఉండండి. నేను కూడా మాస్క్ పెట్టుకోలేదు, చాలా ఇంపార్టెంట్, గాలి లోపలికి వెళ్ళకూడదు. ఇది ఎందుకంటే ఎముకలతో తయారు చేసింది కదా, జంతువుల ఎముకలు కలెబరాలు అలా దాంతో తయారు చేస్తారటండి. నాకు తెలీదు పూర్తిగా, కానీ విన్నాను. ఏంటంటే ఎముకలతోని బాగా పౌడర్ చేసి ఇది మనకి అందిస్తారు. ఇది ఏంటంటే మొక్కలకి మంచి స్ట్రాంగ్ బలం అనమాట, ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. అందుకనే ఈ వీటిని మొక్కలకి ఇస్తే మంచిగా పూ పూత కూడా పెరుగుతుంది, వెజిటబుల్ కూడా పెద్దవిగా అవుతాయి. రండి మొక్కలకి ఇచ్చేద్దాం.
ముందు ఇప్పుడు మనం మట్టిని గట్టిగా అయిపోకుండా, మట్టిగా అయిపోతూ ఉంటుంది కదా, సో చిన్న గుల్లగా బా చేసుకోవాలి. అంటే ఇలాగా కొంచెం కంటైనర్లోని మన మట్టిని కదిలించాలన్నమాట. కదిలించడం వల్ల మట్టి లూజ్ అవుతుంది, మనం ఏమి ఇచ్చినా కూడా మట్టిలోకి అందుతుంది, వేర్ల వరకు వెళ్తుంది అనమాట. చుట్టూ ఇలా కొంచెం తవ్వుకొని ఇచ్చేద్దాం. జస్ట్ ఇలాగా మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇగోండి. ఏం లేదు, ఇలా వేసేది అంతే. వేసేసి కొంచెం ఇలా మట్టి కలిపేసి వీటికి మనం వాటరింగ్ ఇచ్చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఫ్రూటింగ్ అనేది బాగుంటుంది, సైజ్ కూడా. మందార మొక్కలకైనా ఇదిగోండి మొగ్గలు వస్తున్నాయి కదా, ఇంకా ఎక్కువ మొగ్గలు రావాలి అంటే ఇది తప్పకుండా ఇవ్వాలి. మట్టి కాస్త కదిలించి ఇది ఈ చుట్టూ ఇవ్వాలి, మొక్క మొదల్లో ఇవ్వకుండా చుట్టూ ఇలా ఇవ్వాలి. ఇలా మట్టి కలిపేస్తే సరిపోతుందండి.
ఈ విధంగా మంచి కేర్ తీసుకుంటే చక్కగా ఎదుగుతాయి మొక్కలు, మంచి పంట కూడా పండించుకోగలుగుతాం. చిన్న చిన్న ప్లేసెస్లోనే, చిన్న చిన్న కంటైనర్లలోనే చక్కగా కాయగూరలైనా అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఓకే అండి, మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. అలాగే మన వీడియోస్ కనుక ఇప్పటి వరకు చూడకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన వీడియోస్ మీ వరకు వస్తాయి. బెల్ ఐకాన్ ఉంటుందండి, క్లిక్ చేస్తే ఏ రోజు వీడియోస్ ఆ రోజు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్.